అందరికీ నమస్తే అండి. విజయవాడపై మందా తుఫాను దూసుకొస్తుంది. వాతావరణ శాఖ తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. వచ్చే గంటల్లో విజయవాడలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని, ఇది గాలి వానలు కూడా సంభవించే అవకాశం ఉందని వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేశారు. బంగాళాఖాతంలో ఏర్పడిన మందా తుఫాన్ తీవ్రత పెరిగి విజయవాడ వైపునకు ప్రభావం చూపుతుంది. ప్రస్తుతం ఆకాశంలో మేఘావృతమై ఉంది. కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే చినుకులు పడుతున్నాయి. తుఫాను సమీపించే కొద్దీ గాలుల వేగం గంటకి యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ వారు తెలియజేస్తున్నారు. ప్రజలు అత్యవసర పనులు ఉంటే తప్ప బయటికి వెళ్ళొద్దని సూచనలు కూడా ఇప్పటికే చెప్పారు. లోతట్టు ప్రాంతాల్లో ఉండే జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇప్పటికే కలెక్టర్ గారు, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు ఇప్పటికే కొన్ని సూచనలు జారీ చేశారు. విజయవాడ, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో రాత్రి వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అని, విద్యుత్ వైర్ల దగ్గరగా ఉండకండి, వర్ష సమయంలో రోడ్లపై నీటిలో వెళ్ళొద్దని, ప్ర ప్రజలు ప్రభుత్వ సూచనలు పాటించకపోతే ప్రమాదం తప్పదని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఏది ఏమైనా విజయవాడలో ఈరోజు తుఫాను ప్రభావంతో ఈరోజు మొత్తం రాత్రి బాగా భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఎవరికైనా ఎటువంటి ప్రమాదం సంభవిస్తే అది అధికారులకు తెలియపరచాలని కోరుకుంటున్నారు. మీకు ఇదే తాజా తాజా వాతావరణం సమాచారం, తుఫాను మార్గాలు, వర్షాల తీవ్రతపై ప్రతి నిమిషం అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి.